వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎస్విబి ఆస్ట్రాలజీని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే మీకు నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా కృత్తికా నక్షత్రం వాళ్ళకి తెలుసుకోబోతూ ఉన్నాం. 2024 సంవత్సరంలో మేషరాశిలో ఉన్నటువంటి కృత్తికా నక్షత్రం గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. అలాగే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు వృషభ రాశిలో ఉన్నాయి, దానికి కూడా ఎలా ఉందో చెప్తాను. ముందుగా మేషరాశిలో ఉన్నటువంటి కృత్తికా నక్షత్రం వాళ్ళకి ఆ అనే అక్షరంతో ప్రారంభమవుతుంది. ఆ అనేటువంటి అక్షరం గల వాళ్ళు, అలాగే జన్మ నక్షత్రమైనటువంటి కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు ఎలా ఉందో తెలుసుకోండి. కృత్తికా నక్షత్రం మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరాలు ఉన్నాయి. మీతో ఎవరైనా ఏదైనా మాట్లాడినా దానికి ప్రతిదానికి కూడా సమాధానం ఇచ్చి ప్రతిదానికి కూడా రియాక్ట్ అయిపోవాల్సినటువంటి అవసరం లేదు. అపోహలు, అభాండాలు, అలాగే మంచికి పోతే చెడు ఎదురవటాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కృత్తికా నక్షత్రం వాళ్ళు సాధారణంగా చాలా నిజాయితీగా ఉంటారు. అందరితోనూ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు తీర్చడంతో పాటు మాట పడకుండా ఉండాలనే ప్రయత్నం ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాంటి మాటలు ఇప్పుడు వాళ్ళ వెనకాల వాళ్ళ ముందు కూడా ఎక్కువగా సాగుతూ ఉంటాయి. ఇప్పటిదాకా కూడా అది ఎక్కువగా ఉంది, ఇప్పుడు కొంచెం తగ్గుతుంది. కానీ ఖర్చులు అధికంగా ఉంటాయి, అనారోగ్య సమస్యలు అధికంగా ఉంటాయి, అపోహలు కూడా నడుస్తూ ఉంటాయి. వీటన్నిటినీ కూడా తొలగించుకోవడం కోసం వాళ్ళు ఎంత ప్రయత్నించినా కానీ కొంత ఇబ్బంది అనేటువంటిది తప్పదు. అయితే కృత్తికా నక్షత్రం వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీ మనసులో ఉండేటువంటి వాటిని బహిర్గతం ఎవరికి చేయకుండా, సాధారణంగా వాళ్ళ మనసులో ఉండేటువంటి భావనని ఇంప్లిమెంట్ చేసి అంటే ఆచరించి చూపిస్తారు. కానీ కృత్తికా నక్షత్రం వాళ్ళు, మేషరాశి వాళ్ళు, ఈ మొదటి పాదంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఏ పని చేసినా కానీ ఎదుటి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. అలా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతిదాన్ని కూడా సాధించుకోవాల్సినటువంటి అవసరం వచ్చినప్పుడు ఎక్స్ప్లెయిన్ అయితే చెయ్యండి, కానీ వాటిని మీరు మనసుకి తీసుకుని దాన్ని మీరు ఎక్కువగా బాధకి గురి కావాల్సినటువంటి అవసరం లేదు. అలాగే మీకు ఖర్చులు అనేటువంటివి సాధారణంగా కొనసాగుతూనే ఉంటాయి. కాకపోతే ఈ ఖర్చులకి తగినటువంటి ఫలితాన్ని, అంటే ఒక ప్రాపర్టీ కొనడము, లేకపోతే ఏదైనా మీ అనారోగ్యానికి సంబంధించినటువంటి ఖర్చులు పెట్టడము, ఇలాగా కొద్దిగా ఉపయోగపడితే పర్వాలేదు. కానీ నిరుపయోగంగా మీరు సంపాదించినటువంటివి ఎవరో వచ్చి దాన్ని అడిగితే మొహమాటం కొద్దీ వాళ్ళు తీసుకెళ్ళిపోవటం లాంటివి జరిగితే కనుక కొద్దిగా ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతూ ఉంటాయి. మీలో అసహనం ఎక్కువైపోయి కాదనలేక దానం చేసేటువంటి గుణం కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళని మీరు మళ్ళీ అడగకండి, లేకపోతే మేము మీకు సహాయం చేయలేము, ఇలాంటివన్నీ కూడా చెప్పలేము, చెప్పడానికి కూడా కష్టమవుతూ ఉంటుంది. కాబట్టి మీరు గుర్తించాల్సింది ఏంటంటే వారి యొక్క అవసరాన్ని మీరు తీర్చడానికి కాదు, మీకున్నటువంటి కెపాసిటీ ఏంటో చూసుకుని ఎదుటి వాళ్ళ కష్టానికి రియాక్ట్ అవ్వడం మంచిది. అలాగే ఎవరికి చేయబదులు ఇవ్వకండి, ఆలోచనలు ఎక్కువ చేయకండి. బంధువులతో కలిసి ఉన్నా లేకపోయినా కానీ, అంటే బంధువులందరితోనూ కూడా మీరు కలిసి ఉంటారు, కానీ ఎవరికి ఎంత రియాక్ట్ అవ్వాలో అంత రియాక్ట్ అయ్యి వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటూ ఉంటారు కృత్తికా నక్షత్రం వాళ్ళు, మేషరాశి వాళ్ళు. కానీ వాళ్ళకి తగినటువంటి ఒక గుర్తింపు అనేటువంటిది రాదు. ఇందాక చెప్పినట్టు మంచి చేస్తే చెడు ఎదురవుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ వృషభ రాశిలో ఉన్నటువంటి కృత్తికా నక్షత్రం వాళ్ళు 2, 3, 4 పాదాలు తీసుకున్నట్లయితే వాళ్ళకి ఇప్పుడు ఒత్తిడి పెరగబోతోంది, బద్ధకం పెరగబోతోంది, ఆలోచనలు పెరగబోతూ ఉన్నాయి. అన్ని విషయాల్లోనూ కూడా మీకు అనుకూలత సాధిస్తాము అనేటువంటి కాన్ఫిడెంట్ వెనక్కి తగ్గబోతుంది. ఈ విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి నిత్యము కూడా బద్ధకించకుండా పొద్దున్నే లేచి దీపారాధన చేసుకుని, స్త్రీలు లేదా పురుషులు ఎవరైనా సరే ఉద్యోగాన్ని లేకపోతే వ్యాపారానికి వెళ్ళేటప్పుడు మాత్రం దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనేటువంటి శ్లోకాన్ని తప్పకుండా 16 సార్లు చదువుకుని మీరు బయటికి వెళ్ళటం మీకు మేలు చేస్తుంది. అలాగే ఖచ్చితంగా మేషరాశిలో ఉన్న, వృషభ రాశిలో ఉన్న ఎవరైనా సరే కృత్తికా నక్షత్రం వాళ్ళు గురు చరిత్ర తప్పకుండా పారాయణ చేయండి, కనీసం వినండి. మీకు సంవత్సరం మొత్తం మీద కూడా మిమ్మల్ని రక్షించేది ఏదైనా ఉందంటే గురు చరిత్ర మాత్రమే. మీరు ఏప్రిల్ లోపులో గురువుకి సంబంధించినటువంటి హోమం చేసుకోండి. గురువుకి సంబంధించినటువంటి హోమాన్ని, దత్తాత్రేయ హోమాన్ని నిర్వర్తించి దానికి తగినట్టుగా నలుగురు బ్రాహ్మణులకి భోజనం పెట్టి, వస్త్రాలు ఇచ్చి, వాళ్ళకి తాంబూలాలు ఇచ్చి, వాళ్ళని సత్కరించి పంపించినట్లయితే మీకు నానా రకాల బాధలు తొలగుతాయి. సాధారణంగా అందరూ అడుగుతుంటారు, ఏంటండి ఏదైనా మనం బాధలో ఉంటే ఇలాంటివన్నీ చేయమని ఖర్చులు పెట్టమని చెప్తూ ఉంటారు. ఆ ఖర్చులకి తగినటువంటి ఫలితమే మన దగ్గర ఉంటే కనుక మిమ్మల్ని ఎందుకు అసలు మీ దగ్గరికి ఎందుకు వస్తాము, ఏదైనా సమస్య ఉంటేనే కదా మీ దగ్గరికి వచ్చారు, మళ్ళీ మీరు ఖర్చు పెట్టమంటారేంటి అని అడుగుతూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా చేస్తాను. అలాగే మీకు సర్వసాధారణంగా చెప్పేది ఏంటంటే, ఏదైనా మీకు కష్టం వచ్చినప్పుడు భగవంతుడి కోసం మీరు పెట్టేటువంటి ఖర్చుని ఖర్చుగా భావన చేయకండి. మీకున్నటువంటి దాంట్లో ఏదైనా తగినటువంటి రెమెడీ చేసుకోండి. నేను చెప్పినట్టు దేవానాంచ ఋషీనాంచ అనేటువంటి శ్లోకాన్ని ప్రతిరోజు కూడా 16 సార్లు చదువుకుని బయటికి వెళ్తూ ఉండండి. కృత్తికా నక్షత్రం వాళ్ళు తూచా తప్పకుండా ఖచ్చితంగా గురు చరిత్ర పారాయణ చేయండి. దత్తహోమము లేదా దక్షిణామూర్తి హోమం చేసుకోండి. తప్పకుండా మీ కష్టాలన్నీ కూడా తీరుతాయి. అలాగే ఆస్తి తగాదాలు ఏమన్నా ఉంటే కనుక మీకు జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. అయితే ఇంతకు ముందు కన్నా వృషభ రాశి వాళ్ళకి కొద్దిగా ఖర్చులు అనేటువంటివి తప్పుతాయి. కాకపోతే మీ మాట చెల్లడానికి, మీరు ఎవరికైనా అప్పిస్తే మళ్ళీ తిరిగి రావడానికి కొద్దిగా టైం అయితే పడుతుంది. కావలసినటువంటివన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వచ్చేలాగా చేయాలి అంటే ఖచ్చితంగా మీరు గురువుకి సంబంధించినటువంటి శాంతి చేసుకోండి. అలాగే విద్య, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో మీకు అభివృద్ధి అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. మీకు మార్పు జరుగుతుంది. మేషరాశి వాళ్ళకి ప్రత్యేకంగా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడిప్పుడే కొద్దిగా మంచి అనేటువంటిది ప్రారంభమవుతుంది. అలాగే మీరు ఎవరైనా సరే ఖచ్చితంగా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, కళాకారులు కావచ్చు, రాజకీయ రంగ నాయకులు కావచ్చు, ఏ రకంగానైనా సరే మీరు తీసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా పాటించవలసింది గురుచరిత్ర పారాయణ. గురుచరిత్ర పారాయణ చేయండి. మీకు అన్ని రకాలుగా మార్గం సుగమం అవుతుంది. మీలో కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది. మంచికి పోతే చెడు ఎదురవుతుంది అన్నటువంటి విషయాన్ని మీరు తప్పించుకోగలుగుతారు. మీలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగుతాయి. ఇదే విధంగా మీరు ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక కామెంట్ రూపంలో తెలియచేయండి. మరింత సమాచారం కోసం అంటే సాధారణంగా కృత్తికా నక్షత్రం వాళ్ళకి సంవత్సరం వివాహాలు, శుభకార్యాలు అన్నీ కూడా కాబోతూ ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా దృష్టిలో పెట్టుకుని మీకు శుభకార్యాలు కాబోతూ ఉన్నాయి. కాబట్టి వాటిల్లో కూడా మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళేలాగా భగవంతుణ్ణి ప్రార్థించి మీకు అన్నీ కూడా మేలు జరిగేలాగా గురు హోమం చేసుకోండి. అలాగే దత్తాత్రేయ హోమం, దక్షిణామూర్తి హోమం చేసుకున్నట్లయితే మీకు మేలు జరుగుతుంది. శుభం.